Hi friends, welcome to my channel. చాలామంది పెళ్ళైన వెంటనే పిల్లలు పుట్టలేదని చెప్పి ఆ తప్పు భార్యదే అని నెపం వేసి ఆ కారణంగానే విడాకులు తీసుకొని వదిలించుకున్న వాళ్ళు కొందరైతే, తన ఉండగానే తనని మానసిక వేదనకు గురి చేస్తూ తనకి పిల్లలు పుట్టరని నిత్యం టార్చర్ పెడుతూ మగవాళ్ళలో తప్పున్నా ఆడవాళ్ళదే తప్పని చెప్పి వేరే వాళ్ళని చేసుకున్న వాళ్ళు కొందరైతే, ఇవన్నీ వద్దనుకొని కనపడిని కనపడని ప్రతి దేవుణ్ణి, అందరి దేవుణ్ణి మొక్కుకొని గుళ్ళు గోపురాల వెంట పిల్లలు పుట్టే వరకు తిరిగే వాళ్ళు కొందరైతే, తిరిగినా పుట్టని వాళ్ళు కూడా నిత్యం మానసిక వేదనతో అనుభవించే వాళ్ళు అనేక మందిని చూస్తూ ఉన్న ఈ రోజుల్లో తాను చేసిన తప్పుకి అక్రమ సంబంధాల వలన లేదు ఆడపిల్ల పుట్టిందనే కారణం వలన పుట్టిన పిల్లల్ని పుట్టిన వెంటనే చెత్త కుప్పలో పడేసేవాళ్ళు, రోడ్డు మీద వదిలేసేవాళ్ళు, హాస్పిటల్లోనే వదిలేసేవాళ్ళు సంఘటనలు మనం అనేక మందిని చూస్తూ ఉంటాం. ఒక పక్కన పిల్లలు లేని వాళ్ళు నిత్యం నరకం అనిపిస్తూ ఉంటే, వీళ్ళు చేసిన తప్పుకి ఆ క్షణికావేశానికి వాళ్ళు తప్పు చేసి పుట్టిన వాళ్ళని అనాథలుగా వదిలిపెట్టి వెళ్ళిపోయే మూర్ఖపు సంస్కృతి ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోతుంది. కాబట్టి ఆ కాన్సెప్ట్ మీద ఒక వీడియో చేయాలని అనిపించింది, వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలని, అందుకోసమనే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైతే దేవుడు నిర్ణయించి ఈ భూమి మీదకి ఒక్కొక్కరిని ఒక్కొక్క కారణం నిమిత్తం ఒక్కొక్క పని చేయటానికి నిమిత్తం పంపిస్తాడు అనేది అనేక మంది పెద్దవాళ్ళు మనకు చెప్పిన మాటల ప్రకారం నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే వాళ్ళ ఆయుష్ తీర్దామని మనం అనుకున్నా వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చిన కార్యం నెరవేరే వరకు మనం ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళు నిత్యం విరాజిల్లుతూనే ఉంటారన్న దానికి ఉదాహరణగా ఒక అనాథ కథ చెప్తాను. ఈ కథ విన్న తర్వాత తప్పనిసరిగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ. అలాగా అనాథగా పిల్లల్ని వదిలేయాలి అన్న ఆలోచన వచ్చిన వాళ్ళకి ఈ వీడియో చూస్తే గనక ఎట్టి పరిస్థితులు అటువంటి పని చేయరన్న విశ్వాసంతో చేస్తున్నాను. Thank you very much. ఒక బాగా పేరు మోసిన ఒక గజ దొంగ, చాలా మూర్ఖుడు, క్రూరుడు. తనకు డబ్బులు కావాలంటే వాళ్ళు పేదవాళ్ళ ఉన్నవాళ్ళ అనే తారతమ్యం లేకుండా పేదవాళ్ళు అప్పులు తెచ్చుకొని పెళ్ళిళ్ళు చేస్తూ ఉండే సందర్భంలో వాళ్ళు డబ్బులు దాచుకున్నప్పుడు దొంగతనాలు చేసి రోడ్డు మీద వెళ్తూ ఉన్న అనేక జంటల్ని చీకట్లోనే కొట్టి డబ్బులు డబ్బులు లాక్కొని వాళ్ళని వదిలేసే అంత కఠినమైన ఒక దొంగ ఒకరోజు ఒక దొంగతనం చేసి పారిపోయి వస్తూ ఉంటాడు. ఎందుకంటే పోలీస్ వ్యాను సౌండ్ వినపడేటప్పటికి పారిపోయి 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 అక్కడ ఒక చెట్లు పొద ఉంటే ఆ పొదలో దాక్కుంటాడు. దాక్కున్న తర్వాత ఇంకా వెహికల్ వెళ్ళిపోయిన సౌండ్ వినపడేటప్పటికి అతను లెగిచి వెళ్ళిపోదాం అనుకునేటప్పటికి ఎక్కడో సన్నగా ఒక పిల్ల, ఒక పాప ఏడ్చిన ఏడుపు వినపడతా ఉంటది. అటు ఇటు చూస్తాడు, అంత చీకటి. సరే అని చెప్పి ఆ దగ్గర ఉన్న ఫోన్ బ్యాటరీ వేసి చూసేటప్పటికి అప్పుడే పుట్టిన పాప, కనీసం బొడ్డు కూడా తీయని, ఆ బొడ్డు పేగు కూడా తీయని ఆ పాప ఆ చీమలు అయ్యి కుట్టేస్తా ఉంటే ఆ బాధ తట్టుకోలేక ఏడుస్తా ఉండే ఆ సంఘటన చూసేటప్పటికి ఒక్కసారి వీడు షాక్ అయిపోతాడు. అంత కఠినంగా ఉన్నవాడికి కూడా అర్రే ఎవడ్రా ఇంత దారుణంగా అప్పుడే పుట్టిన పిల్లల్ని రోడ్డు మీద వదిలేశారు, సరే మనకెందుకు లేని వెళ్ళిపోతాడు. ఆ పిల్ల ఇంకా ఏడుపు ఎక్కువైపోయేటప్పటికి మనసు మారద్ది. ఈ పాపని తీసుకెళ్ళి ఎక్కడన్నా వదిలేద్దాం, లేదా హాస్పిటల్ దగ్గర ఎక్కడన్నా వదిలేద్దాం అనుకొని ఆ పిల్లని తీసుకొని వెళతా ఉండేటప్పటికి మళ్ళా పోలీసుల సౌండ్ వినపడుద్ది. మళ్ళా వచ్చి చెట్లు పొదల్లో దాక్కుంటాడు. దాక్కున్న తర్వాత అనుకుంటాడు, ఈ పిల్లని తీసుకొని నేను ఎక్కడన్నా పెట్టేలోపు కనుక పోలీసు వాళ్ళు నన్ను వెంట పడతారేమో అనుకొని, సరే ఏదో ఒక రకంగా ఈరోజు నా దగ్గరే ఉంచుకుందాం, తర్వాత చూసుకుందాం అని చెప్పి తెల్లవారులు అక్కడే ఉండి పొద్దున్న మామూలుగా చీకటి తెల్లవారుతుందనంగా వాడు ఉండే ప్రదేశానికి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్దాం అనుకునే లోపు చీకటి పడే తెల్లవారుతుందనే లోపు వీడికి ఒక డౌట్ వస్తుంది. ఇప్పుడు వరకు నేను ఒక దొంగనని, నాకు పెళ్ళి అవ్వలేదని తెలుసు. ఒకవేళ ఈ పిల్ల గనక నా ఇంట్లో ఉంటే గనక చుట్టుపక్కల వాళ్ళు చేస్తే ఈ పిల్లని నేనే ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చేస్తారేమో ఎత్తుకొచ్చాడేమోనని చెప్పి ఎవరన్నా పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే జీవితాంతం నేను జైలు నుంచి బయటికి రాను. దొంగతనం చేసిన దానికన్నా బయటికి రావచ్చేమో కానీ ఈ పిల్లల్ని కిడ్నాప్ చేశారన్న నేరం గనక నా మీద పడిందంటే నేను నరకం చూసేస్తాను. అలాంటిది ఈ పిల్లని వాడు వదిలేయాలనిపించట్లేదు. నై నైట్ అంతా ఒళ్ళోనే పడుకుంది కదా, అప్పుడు తెలిసింది పిల్లలు వాళ్ళ యొక్క ఏడుపు, వాళ్ళని దగ్గర తీసుకుంటే ఆ ఏడుపు ఆపిన సందర్భాలు అవన్నీ ఆడికి ఆ రాత్రిలోనే ఎన్నో జీవితాల్లో పిల్లలు పోషించినంత అనుభవం వచ్చి ఆ పాపని తను వదిలేయలేక లాభం లేదు, ఇక్కడ ఉంటే నన్ను ఎలాగో పట్టేసుకుంటారు, అలా అని పిల్లలు నేను వదిలేయకూడదు అనుకుంటున్నానని చెప్పి ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి ఒక ట్రైన్ ఎక్కి వేరే స్టేట్కి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత రైల్వే స్టేషన్లో కూర్చుంటాడు. ఎక్కడికి వెళ్ళాలో ఏంటో తెలియదు. సరే అని చెప్పి దొంగతనం చేశాడు కాబట్టి డబ్బులు బాగానే ఉన్నాయి. సరే అని చెప్పి ఎక్కడికన్నా వెళదాము, వెళ్ళి ఎక్కడో చోట ముందు ఒక రూమ్ అద్దెకి తీసుకోవాలి, అద్దెకి తీసుకోవాలి అనే ఉద్దేశం మీద అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండి అప్పటికే రోడ్డు మీద కనపడే వాళ్ళు పాపం ఆ ముసలి వాళ్ళు వాళ్ళు వెళ్తూ, బాబు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు ఏంటి అని అంటే, ఇలాగా మా ఆవిడ రాత్రి చనిపోయింది డెలివరీ ఇస్తూ, నేను పాపని తీసుకొని అక్కడ ఉండలేక నా భార్య గుర్తుకొస్తుందని చెప్పి ఆ ఊరిలో ఉండలేక నేను వేరే ఊరు వచ్చేసాను, ఇక్కడ నాకు ఏదన్నా ఇల్లు కానీ ఏదన్నా చూసి పెడతారా అనేటప్పటికి ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలుసుకొని పలానా చోట ఒక ఇల్లు ఉంది అని చెప్పి చూపిస్తే అదొక మారుమూల ప్రాంతంలాగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పిన తర్వాత అక్కడికి వెళ్తే ఒక ముసలావిడి ఒక పెళ్ళయ్యి కుటుంబ కారణాల వల్ల విడిపోయిన ఒక కూతురు నేసుకొని ఆ ఇంట్లో ఉంటుంది. ఆ ఇంట్లో ఉంటే వెళ్ళంటే ఆ పెద్దావిడికి చెప్తాడు, అమ్మ ఇది నా పరిస్థితి అని చెప్పేటప్పటికి, అయ్యో దాన్ని నాకు రెంట్కి కావాలంటే అయ్యో పక్కనే ఉంటుంది మా రూమ్ ఖాళీగానే ఉంటుంది బాబు ఉండని చెప్పి ఉండేటప్పటికి ఆ పెళ్ళయ్యి గొడవలు ఏడిపోయిన వాళ్ళ కూతురు ఈ చిన్న పాపను దగ్గరికి తీసుకొని, చిన్నపిల్లని చూస్తే ఎవరైనా దగ్గరికి తీసుకుంటారు కదండి, అలా చూసి దగ్గర తీసుకునేటప్పటికి ఆ ఇంట్లో ఉన్న పాలు అవి ఇవి పట్టిస్తూ ఉండేటప్పటికి వీడు కొంచెం రిలాక్స్ అయిన తర్వాత ఇతను వివరాలు అడిగితే చెప్తాడు, నాకు ఇలా భార్య చనిపోయింది ఇవి అన్నీ చెప్పిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయి, అమ్మ మీ మీ వివరాలు ఏంటి, మీరు ఎక్కడి నుంచి, మీ ఎవరెక్కడ అంటే, బాబు నేను రేపో మాపో చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాను, నాకు అనారోగ్యం, నా కూతురు పెళ్ళయింది, చేసుకున్న ఆరు నెలలకే భర్త వదిలిపెట్టి వేరే అమ్మాయిని చేసుకుని వెళ్ళిపోయాడు, ఇక్కడే ఉంటున్నా, నా దగ్గరే ఉంటుంది, నా కూతురుని ఒక దారి చేసే వరకు నేను బతుకుండాలని కోరుకుంటున్నాను అనేటప్పటికీ వీడికి ఒక ఆలోచన వస్తుంది. నేను ఎలాగో పెళ్ళయిందని చెప్పాను, ఆ అమ్మాయికి కూడా పెళ్ళయ్యి విడిపోయిందని చెప్పారు, నాకు పెళ్ళి అయ్యిందా అవ్వలేదా అన్నది నాకు ముఖ్యం కాదు, ఈ పిల్లని గనక చూడాలంటే పెద్దవుతున్న కొందుకు ఆడపిల్ల విషయంలో తల్లి అవసరం తప్పనిసరిగా కావలసిందే. నేను చెయ్యలేని పనులు కొన్ని ఉంటాయి, అలాగని ఈ పిల్లని మాత్రం నేను వదిలేయను, ఆ పిల్లని మాత్రం నేను పెంచాలి, ఆ పిల్లని ఒక ప్రయోజకురాల్ని చెయ్యాలి, ఈ రకంగా నన్ను నేను చేసిన పాపాలు పోగొట్టుకోవాలి అని చెప్పి ఆడు చేస్తున్న దొంగతనాలన్నీ మానేసి అక్కడే ఈ పనులు చేసుకునే ఇల్లు కట్టుకునే కాంట్రాక్టర్ పనుల దగ్గర కూలోళ్ళు వెళ్తారు కదా, అలాగా ఒక కూలి పనులకి జాయిన్ అయ్యి అక్కడే పని చేసుకుంటూ సాయంత్రం ఇంటికి రావటం, ఆ పిల్ల బాధ్యత ఆ అమ్మాయికి అప్పచెప్తే ఆ పిల్ల చాలా జాగ్రత్తగా ఆ అమ్మాయిని చూసుకుంటూ ఉంటే ఒకరోజు వెళ్ళి ఆ పెద్దావిడిని అడుగుతాడు, అమ్మా నన్ను తప్పుగా అనుకోకండి, నా బిడ్డను చూడాలంటే పెద్ద అయిన తర్వాత నా ఒక్కడి వల్ల అవ్వదు, ఎలాగో మీ కూతుర్ని మీ అల్లుడు వదిలేశాడని చెప్తున్నారు, మీరు కూడా కూతుర్ని ఒక దారి చేసే వరకు నేను బతుకుండాలనుకుంటున్నారు, నాకు మీ అమ్మాయిని చేసుకునే అవకాశం ఇస్తే ఈ పాప కోసమే ఈ పాపని ఆలనా పాలన చూసుకుంటానికి ఇన్ని రోజులు మీ అమ్మాయి తన సొంత బిడ్డలాగా చూసుకుంది, అందుకోసమే మీ అమ్మాయి నాకు నచ్చింది, అందుకోసమని నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడిగితే ఆ ముసలావిడి ఆ అమ్మాయి కూడా సంతోషంగా ఒప్పుకుంటారు, హ్యాపీగా పెళ్లి చేసుకుంటారు. అలాగ రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ ముసలావిడ చనిపోద్ది. చనిపోయిన తర్వాత కూడా ఇద్దరు ఆ ఇంట్లోనే ఉంటాడు. పెద్దవుతున్న కొందికి ఆ తల్లిదండ్రులకి ఆ యొక్క ఆ పెరిగే బిడ్డే జీవితం అయిపోద్ది. ఇతని గత చరిత్ర నిజమేంటనేది వాళ్ళ ఆవిడకి కూడా చెప్పడు. చెప్పిన కాడి నుంచి ఎందుకు వచ్చిన సమస్యలు అని చెప్పి మాట్లాడు. అలాగే పెరుగుతూ పెరుగుతూ ఉండేటప్పటికి చదువులో బ్రహ్మాండమైన తెలివితేటలు, చాలా మాటకారి. ఈయన మాటలతోనే వాళ్ళ తల్లిదండ్రులు అన్ని సంతోషాలు తీర్చుకుంటూ హ్యాపీగా ఉండేటప్పటికి ఒకరోజు టెన్త్ క్లాసులోకి వచ్చిన తర్వాత ఆ పాప ఆ కింద అది ఒక చిన్న పూరు గుడిసెలాగా ఉంటుంది. అక్కడ పడుకొని దుప్పటి కప్పుకొని చలికాలం నిద్రపోయేటప్పటికి వీళ్ళు తెల్లారి లెగిసి చూసేటప్పటికి ఒక పెద్ద నాగుపాము ఆ అమ్మాయి తల దగ్గర పడగ విప్పి ఉంటుంది. వీడు చూసి షాక్ అయిపోతాడు. కర్ర పెట్టి కొడదామంటే దాన్ని కొట్టినా అది తప్పించుకున్నా దుప్పట్లో ఉన్న పిల్ల తల పగిలిపోద్ది. ఇప్పుడు అలాగని వదిలేస్తే పాము కాటేసేస్తుందేమో, ఏం చెయ్యాలని ఆలోచించి ఏదైతే అది అయ్యింది, నా పిల్ల మాత్రం బతకాలని దాన్ని చేత్తో పామును పట్టుకొని బయటికి తీసుకెళ్లి పడాద్దములకు ఇష్టం వచ్చినట్టు అది కాట్లు వేసేస్తుంది. అయినా దాన్ని వదిలేస్తాడు, కింద పడిపోతాడు. ఈ హఠాత్ పరిణామానికి వాళ్ళ ఆవిడ ఏడ్చుకుంటూ చుట్టుపక్కల వాళ్ళు పిలిచేటప్పటికి హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత పది రోజులు ప్రాణాలతో పోరాడి బయటకు వస్తూ ఉంటే వాళ్ళ కూతురికి వాళ్ళ తండ్రి అంటే నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, అనేక మందిని బయట చూస్తున్నాను, పుట్టిన పిల్లల్ని రాత్రి రంపాన్ని పెట్టే వాళ్ళు ఉన్నారు, ఆ పిల్లలు కూడా తల్లిదండ్రుల్ని నరకం చూపించే వాళ్ళు ఉన్నారు. కానీ నా తండ్రి నా కోసం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా పామునే పట్టుకొని వెళ్ళిపోయాడంటే నా తండ్రికి ఏమిచ్చి నేను వాళ్ళు నాకు జన్మనిచ్చిన రుణం తీర్చుకోవాలి అని ఆలోచించి ఏదైనా నా తల్లిదండ్రుల పేర్లు, ముఖ్యంగా నా తండ్రి పేరు మారు మోగిపోవాలి. ఏమైనా సరే ఇంత మంచి కూతుర్ని కన్నందుకు నువ్వు చాలా గొప్పవాడు అని చెప్పి నా తండ్రిని అందరూ మెచ్చుకోవాలి అన్న ఒకే ఒక్క కోరిక, ఒక ఆశయం ఆ అమ్మాయి మనసులో ఏర్పడుద్ది. అందుకు అనుగుణంగానే చదువులు చదువుకుంటూ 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 ఒక పెద్ద పబ్లిక్ ప్రాసిక్యూటర్ అవుద్ది. ఆ అమ్మాయి టేకప్ చేసిన కేసులన్నీ సక్సెస్సే కానీ వితౌట్ సక్సెస్ అన్నది ఆ అమ్మాయిలో చూడలేదు. ఈ అమ్మాయి ఇంత ఇదిగా తయారయ్యేటప్పటికి వాళ్ళ తల్లిదండ్రులు చాలా సంతోషపడుతూ ఉంటే చుట్టుపక్కన వాళ్ళకు కూడా కన్నుగుట్టే అంతటగా వీళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళు ఆ చుట్టుపక్కల వాళ్ళు చూసి ఇంత పిల్లప్పుడు తీసుకొచ్చాడు మా దగ్గరికి, ఇక్కడే ఉండి ఇన్ని సంవత్సరాల్లో ఆ అమ్మాయి పేరు మారుమోగిపోతుంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఫలానా అమ్మాయి పేరు అనంగానే ఎవడైనా సరే మనం ఓడిపోయినట్టేరా అనే స్టేజ్లో ఉండటం వల్ల కోర్టులో కానీ జడ్జిలు కానీ ఎవరైనా సరే ఈవిడ అనంగానే ఒక ఇంప్రెషన్ ఏర్పడిపోయింది. పిల్లల మీద మంచి ఇంప్రెషన్ ఏర్పడితే వాళ్ళకి పెళ్ళయ్యే వరకు ఆ ఇంప్రెషన్ ఆ తల్లిదండ్రుల మీదే ఉంటుంది. మీ తండ్రి ఎవరు, నీ తల్లి ఎవరు అనే మాత్రమే అడుగుతారు. అలాగే చెడిపోయినా సరే, చెడు వ్యసనాలకు అలవాటు పడినా ఫలానా వాడు కూతురు, ఫలానా వాడు కొడుకు అని చెప్పి తల్లిదండ్రుల పేరే చెప్తారు. అలాగే ఈ అమ్మాయి మంచి దారిలో వెళ్ళింది కాబట్టి వీళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించి పెట్టి సంతోషపడుతూ ఉన్న ఒకే ఒక క్షణంలో ఈ అనుకోకుండా ఇతనికి ఒకరోజు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ వచ్చిన తర్వాత వీడు ఊర్లో నుంచి పారిపోయిన ఒకడు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, అంటే వీడు అక్కడి నుంచి పారిపోయి వచ్చేటప్పుడు వాడు ఫ్రెండ్కి ఎందుకన్నా మంచిదని ఎవరో ఒకరికి మనం వేరు నుంచి వేరే ఊరు వెళ్ళిపోయేటప్పుడు చెప్తాం కదా, వాడు కూడా వీళ్ళలాగా దొంగే, కాకపోతే వాటాలు పంచుకునే వాళ్ళు కాబట్టి ఆడొక్కడిని నమ్ముతాడు కాబట్టి ఆడ ఒక్కడికి ఒక నిజం చెప్తాడు. అరే నాకు పలానా అమ్మాయి ఇలాగా పొదల్లో దొరికిందిరా, నేను ఈ అమ్మాయిని తీసుకొని వేరే ఊరు వెళ్ళిపోతున్నాను రా అని చెప్పినట్టుగా, అదేంట్రా పిల్లని అది పెంచుకుంటే మనకేమొస్తుందిరా అయ్యి అని చెప్పినా, లేదురా ఇంక నువ్వు ఇక్కడ ఉంటే కనుక నా మైండ్ ఈ దొంగతనాలు చేయటమే అలవాటు అయిపోద్ది, ఏదో ఒక రోజు నాది నాకు నాకు ఈ పిల్లకు కూడా ఎఫెక్ట్ అయ్యరా, ఎవడో పాప రోడ్డు మీద వదిలేశారు, నాకు జాలి కలిగిందిరా అని చెప్పి ఊరు బయలుదేరి వస్తాడు.
ఆ వ్యక్తి ఇన్ని రోజుల తర్వాత ఫోన్ చేశాడు ఏంటి అని గజగజ వణికిపోతూ, అంటే ఆ అమ్మాయిని దొంగతనంగా ఎత్తుకొచ్చాడని చెప్తే గనక ఈ అమ్మాయి నాకు ఎక్కడ దూరం అయిపోద్దు, నన్ను ఎత్తుకొచ్చి కిడ్నాప్ కేసు పెడతాం సెకండరీ, నేను ఒక అనాథనని నా కూతురికి తెలిస్తే తట్టుకోలేదు అన్న భయంతో వాడితో ఫోన్లో మాట్లాడి, వాడి డిమాండ్ ఏంటి, బాగా మరి ఏ నోటి విన్నాడో ఆ నోటి విన్నాడో తెలియదు, వాడికి ఒక కూతురు, ఫలానా వాడు కూతురు, ఆ కూతురికి పేరు మారిపోకపోవటం వల్ల వీళ్ళు అనేక సార్లు వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళని చెప్పి పేపర్లో రావటం, ఫలానా ఫలానా చోట్ల తెలియటం వల్ల అది చూసి బంగారు బాతు దొరికింది అనుకుంటాడు. వాడికి ఫోన్ చేసి, అరే నాకు గనక వాడు అడిగినంత డబ్బులు అవ్వకపోతే గనక నువ్వు ఫలానా అమ్మాయిని ఎత్తుకొచ్చావని చెప్పి నేను ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టేస్తాను, నీ మొత్తం చరిత్ర అంతా బయట పెట్టేస్తాను అనేటప్పటికీ, అరే నువ్వు అలాంటి పని చేయమాకరా, నువ్వు ఏది అడిగితే ఇస్తావు, నువ్వు ఎక్కడున్నావంటే నువ్వు ఫలానా ఊర్లో ఉన్నావని చెప్పి నేను ఇక్కడే ఉన్నానురా, మళ్ళీ పెద్ద పెద్ద హోటల్లో తీసుకుంటే మనం చేసే దొంగ పనులు కదా దొరికిపోతావని అక్కడెక్కడో ఒక చిన్న లాడ్జి లాంటిది దొరికిందిరా, అక్కడే ఉన్నాను, నువ్వు వచ్చి నాకు డబ్బులు ఇచ్చే వరకు అక్కడే ఉంటాను అనేటప్పటికీ వీడికి అర్థం కాదు. సరే ఇలాగా నేను బ్రతుకున్నంత కాలం వీడు నన్ను ఏదో ఒక రకంగా టార్చర్ చేస్తూనే ఉంటాడు, ఏమైనా సరే వీడిని గనక అడ్డు తొలగించుకోకపోతే, ఇప్పుడైతే నేను ఇస్తాను డబ్బులు, కానీ ఏదో ఒక రోజు నేను అడిగినంత డబ్బులు ఇవ్వకపోతే, లేదు ఇచ్చినా సరే ఆడు మనసు మారి ఫలానా అమ్మాయిని ఎత్తుకొచ్చిన అమ్మాయి అని చెప్తే గనక నా పరిస్థితి ఏంటి నా ఆలోచనలోకి వెళ్ళినమ్మటే వాడిని చంపేయాలని నిర్ణయించుకొని అక్కడికి వెళతాం. అక్కడికి వెళ్ళి తలుపు కొట్టేటప్పటికి తలుపు తెరుచుకుంటాం, ఆల్రెడీ వాడు చచ్చిపోయి ఉంటాం. వెంటనే అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడు జరిగిందో తెలియదు, ఆ లాడ్జి వాళ్ళు చూడటం, పోలీసులకు ఫోన్ చేయటం, వీడిని తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోతారు. ఈ వార్త మొత్తం పేపర్లో అట్లీట్లో వచ్చేటప్పుడు పొద్దున్న అమ్మాయి లెగిసి చూసేటప్పటికి ఫోన్లు వస్తూ ఉంటాయి, అమ్మా ఏంటి మీ నాన్న ఇలాగ మర్డర్ చేశాడంటే, అయ్యి ఫోన్లు వస్తే పిచ్చెక్కిపోతాయి అమ్మాయికి, మా నాన్నేంటి మర్డర్ చేయటం ఏంటి అని పిల్లకి షాక్ అయిపోయి వాళ్ళ నాన్న దగ్గరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళేటప్పటికి అన్ని ఆధారాలు ఇట్లాగా సేవ్ చేద్దామన్నా లేని పరిస్థితుల్లో అక్కడ ఏ ఆధారం లేకపోయేదానికి పోలీస్ వాళ్ళు ప్రాథమికంగా ఇతనే చేశాడని చెప్పేటప్పటికి ఈఎంఐ కూడా సరైన సాక్ష్యాలు లేనందువల్ల కోర్టులో కూడా ఇతనే అక్కడ ప్రథమ ముద్దాయిగా ఉన్నాడు కాబట్టి ఇంకెవరూ లేరు కాబట్టి ఇతనే దోషి అని చెప్పి వాడిని రిమాండ్కి అని చెప్పి కోర్టులో విధించేలాగా ఈఎంఐయే వాదిస్తుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ తిట్టిన వాళ్ళు కొంతమంది, తిట్టని వాళ్ళు కొంతమంది. చిన్న పిల్లని వేసుకొని నిన్ను ఇంత బాగా చదివిస్తే మీ నాన్న కూడా కాపాడుకోలేకపోయావు, నువ్వేం లాయర్వే అని తిట్టిన వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఈ దీని వీళ్ళ బా వీళ్ళ నాన్న దొంగతనాలు చేసి మర్డర్లు చేసి చదివించినట్టున్నాడు దీన్ని అని ఆ అమ్మాయిని తిట్టేవాళ్ళు ఉన్నారు. సరే, ఇవన్నీ పట్టించుకోకుండా నా తండ్రిని నేను ఎలా రక్షించాలి అనే ఆలోచన మీద ఆ రిమాండ్ దగ్గరలో ఉన్న ఆ రిమాండ్లో ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్కటే ఒకటి అడుగుద్ది, నాన్న నువ్వు ఆ హత్య చేశావంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు, కానీ నువ్వు అక్కడ ఎందుకు ఉన్నావు అని అడిగితే, లేదమ్మా నేనే చేశాను అక్కడే ఉన్నానంటే, లేదు నువ్వు నాకు నిజం చెప్పాలి, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు, అసలు ఆ అబ్బాయి ఎవరు, నువ్వు లాడ్జీ దగ్గరికి వెళ్ళాల్సిన పనేంటి, చిన్న విషయానికి బయటికి వెళ్ళినా నువ్వు నాతో చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు, అలాంటిది నువ్వు మర్డర్ చేయటానికి వెళ్ళటం ఏంటి అని వాదించేటప్పటికి ఏడ్చుకుంటూ వీడి గతాన్ని మొత్తం చెప్తాడు. ఈ అమ్మాయి దొరికిన కాడి నుంచి ఎందుకోసమని నేను వాడిని చంపదామని వెళ్ళాను, కానీ చెప్పిన తర్వాత వాడిని నేను చంపలేదమ్మా, నిన్ను ఎక్కడ దూరం చేస్తాడని చంపటానికి వెళ్ళిన మాట మాత్రం వాస్తవం అని చెప్పేటప్పటికి ఆ అమ్మాయి గత జీవితం తెలిసేటప్పటికి ఆ తండ్రి మీద ఇంకా పిచ్చి ప్రేమ పెరిగిపోద్ది. ఏమైనా సరే నా తండ్రిని నేను కాపాడుకోవాలి, ఎక్కడో చెత్త కుప్పలో పడేస్తున్న నాకు కొత్త జీవితాన్ని ఇచ్చి ఒక బ్రతుకు తెరువు చూపించి ఇంత చేసిన నా తండ్రిని పైగా హత్య చేయలేదని చెప్తున్నాడు, ఎలా రక్షించుకోవాలి ఎలా రక్షించుకోవాలని ఆలోచించుకుంటూ ఆ సాక్ష్యాలు వెతికి ఈ సాక్ష్యాలు వెతికి అవి చేస్తూ ఇవి చేస్తూ ఉండంగా ఒకళ్ళ దగ్గర నుంచి ఒక లాయర్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఏమనంటే లాయర్ సారీ లాయర్ దగ్గర నుంచి కాదు, ఒక ఎస్ఐ దగ్గర నుంచి ఫోన్ వచ్చి, మేడం మీరు ఒకసారి స్టేషన్కి రండి అని పిలుస్తారు. వెళ్ళేటప్పటికి వేరే ఊర్లో ఉన్న ఎస్ఐ గారు, సరే నేను అక్కడికి వెళ్ళద్ది. వెళ్తే, మేడం రాత్రి ఒక భారీ దొంగతనం జరిగిందండి, అందులో ఒక ముఠాన్ని పట్టుకున్నాం, వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉండంగా ఫలానా లాడ్జిలో ఫలానా ఒక వ్యక్తిని కూడా చంపిందని ఇదిగోండి ఈ వీడియో చెప్పాడు అనేటప్పటికీ పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయి. ఆడిని అడుగుద్ది ఎక్కడ ఎందుకు చంపేవాడిని అనేటప్పటికీ వాడికి మాకు మాకు పాత గొడవలు ఉన్నాయి, వాడు మమ్మల్ని చంపుతానన్నాడు, మేము వాడిని చంపుతా అన్నాం, ఎప్పటికన్నా సరే వాడితో ప్రాణహాని ఉందని చెప్పి చంపేశా అనేటప్పటికీ ఆ ఎస్ఐ గారినితో పాటు వాడిని తీసుకొని కోర్టులోకి వెళ్ళి వాళ్ళ తండ్రిని నిలబెట్టి వాళ్ళ తండ్రి తరపున వాదిచ్చి ఆధారాలన్నీ చూపించిన తర్వాత వాళ్ళ తండ్రిని నిర్దోషిగా బయటికి తీసుకొస్తున్నప్పుడు మళ్ళా ఎవరైతే తిట్టారో ఎవరైతే పొగిడారో మళ్ళా అవే తిట్లు, అవే తిట్లు కాదు తిట్లు పొగడ్తలుగా వెళ్ళినవి పొగిడిన వాళ్ళు ఇంకా పొగుడుకుంటూ వెళ్ళారు. వాళ్ళ జీవితం దినదినాభివృద్ధి చెందుతూ వాళ్ళ భార్య కూడా చెప్పని రహస్యం వాళ్ళ కూతురుకు మాత్రమే చెప్పి, నువ్వు నేను ఉన్నంత వరకు నా విషయం నీ విషయం మాత్రం చెప్పొద్దు అని చెప్పి వాళ్ళ కూతురుతో ప్రమాణం చేసుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు. ఒక మనిషికి కఠినంగా ఉన్నప్పుడు కఠినంగానే ఉంటారు. ఒక మార్పు అనేది తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. ఆ మార్పు జరిగిన సంఘటన మనలో నుంచి వచ్చినదైతే మనల్ని పుట్టించిన దేవుడి మాట కూడా మనం వినం, అది మంచిదై ఉంటే గనక. ఇందులో అనాథని ఎలా సేవ్ చేశారో మనము కూడా చేసే తప్పుల నుంచి కానీ ఉండే పగల నుంచి కానీ మంచిగా మార్చుకుంటే ఒక అనాథ జీవితానికి, ఒక అనాథకి ఈ జీవితాన్ని ఇచ్చాడనే కాకుండా ఆ అనాథ ఒక సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చింది అన్న కోణంలో మీరు ఆలోచిస్తే తప్పనిసరిగా అందరికీ, ముఖ్యంగా ఇటువంటి వాళ్ళకి సహాయం చేయటానికి ఉపయోగపడుతున్నారు, పడతారు అని నా ఆశ. Thank you very much.